బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికాలో తెలుగోళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్ కు పాల్పడుతున్నట్టుగా సమాచారం వస్తుంది. సో ఆలస్యంగా ఈ వార్త వెలుగులోకి వచ్చింది. తెలుగు వాళ్లే అమెరికాలో చాలా మంది యువతీ యువకుల్ని నిర్బంధించి బలవంతంగా పని చేయించుకుంటున్నారు, తమ షెల్ కంపెనీల్లో అక్రమంగా పని చేయించుకుంటున్నారన్న వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రిన్స్టన్ పోలీసులు, అమెరికాలో ఉన్నటువంటి ప్రిన్స్టన్ పోలీసులు అక్కడికి వెళ్ళి శోధిస్తే ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి. యాక్చువల్గా ఈ బలవంతపు పని చేసుకున్నటువంటి సందర్భంగా అక్కడ కొన్ని షెల్ కంపెనీలు ఏర్పాటు చేసుకుని అనేక ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఒక ఏజెన్సీ ద్వారా ఈ విధంగా వాళ్ళని అక్కడికి రప్పించుకుని షెల్ కంపెనీల్లో బలవంతంగా పనిచేసుకుంటున్నారు. ఎవరైతే ఉద్యోగాల కోసం వస్తారో, అనేక ప్రాంతాల నుంచి అనేక దేశాల నుంచి వస్తారో ఒక ఏజెన్సీ ద్వారా రప్పించుకుని తమ షెల్ కంపెనీల్లో బలవంతంగా వాళ్ళని నిర్బంధించి పనిచేసుకుంటున్నారంట. వాళ్ళకి సంబంధించిన పాస్పోర్ట్లు, వీసాలన్నీ కూడా తమ దగ్గర పెట్టుకుని వాళ్ళకి ఎక్కువ సమయం పనిచేసుకున్నారు, ఎక్కువ కాలం పాటు వాళ్ళతో పనిచేసుకున్నారు. సరిగ్గా వారికి శాలరీస్ కూడా ఇవ్వకుండా బలవంతంగా అక్రమ పద్ధతిలో పనిచేసుకుంటారన్న సమాచారంతో పోలీసులు ఆ నలుగురు తెలుగు వ్యక్తుల్ని కూడా అరెస్ట్ చేశారు. ఈ అక్రమ దందా చేసింది హ్యూమన్ ట్రాఫికింగ్, వాళ్ళని నిర్బంధించి పని చేయించుకున్నటువంటి విషయంలో నలుగురు తెలుగు వ్యక్తులే కీలకంగా ఉన్నారు. వీళ్లే అక్కడ వీసాలు, పాస్పోర్ట్లన్నీ కూడా తమ దగ్గర పెట్టేసుకుని ఆ ఏజెన్సీ ద్వారా వచ్చినటువంటి నిరుద్యోగులందరినీ కూడా ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి వాళ్ళని బలవంతంగా పనిచేసుకున్నారు. వందలాది కంప్యూటర్లు ముందు పెట్టుకుని కొంతమంది యువతీ యువకులు ఆ కంప్యూటర్ల మాటనే పడుకున్నటువంటి దృశ్యం కూడా కనిపించిందట. ఆ నలుగురు వ్యక్తులకు సంబంధించిన వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. చందన్ దాసిరెడ్డి, తర్వాత ద్వారకా గుండా, సంతోష్ కట్కూరి, అనిల్ మాలే, ఈ నలుగురు వ్యక్తులే కీలకంగా ఉన్నారు. ఆ షెల్ కంపెనీలు ఏర్పాటు చేసుకోవటం, ఒక ఏజెన్సీ ద్వారా నిరుద్యోగులు తెప్పించుకోవటం, వాళ్ళ పాస్పోర్ట్లు, వీసాలన్నీ లాక్కుని తమ దగ్గరే పెట్టుకుని అక్రమ పద్ధతిలో వాళ్ళతో పని చేయించుకుంటున్నారు, నిర్బంధించారని చెప్పి వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఇది పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పూర్తిగా చర్చనీయాంశమవుతుంది. సో అమెరికాలో తెలుగు వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు తెలుగు వాళ్ళని, సో అక్కడ నానా రకాలుగా బాధలు పడుతున్నారు, వాళ్ళని ఇక్కడికి రప్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ఇలాంటి వార్తలు మనం చూస్తుంటాం. కానీ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నలుగురు వ్యక్తులు అక్కడ అక్రమ పద్ధతిలో కొంతమంది వ్యక్తుల్ని నిర్బంధించి వాళ్ళతో బలవంతంగా పనిచేసుకున్నటువంటి విషయం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అది పూర్తిగా చర్చనీయాంశమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. యాక్చువల్గా వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ఆ అపార్ట్మెంట్లో ఎక్కువగా వందల కొద్దీ యువతి యువకులు కనిపించేసరికి అసలు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రిన్స్టన్ ప్రాంతంలో ఉన్నటువంటి వీళ్ళు దందా చేసేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఇక్కడ ఏదో జరుగుతుంది, ఒకసారి పసిగట్టండి, ఇక్కడ శోధన చేయండి అని చెప్పి ఆ వ్యక్తి కంప్లైంట్ చేస్తే ప్రిన్స్టన్ పోలీసులు ఈ నివాసం దగ్గరికి వచ్చి చూస్తే కనుక షెల్ కంపెనీలు ఏర్పాటు చేసుకున్నారు. అసలు ఏం కంపెనీలు, ఎలాంటి కంపెనీలు కూడా పోలీసులకు అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. వందల మంది యువతి యువకులు అక్కడ కనిపించారు. కొంతమంది యువతులైతే అంటే లేడీస్, అంటే అక్కడ జాబ్ చేసేటటువంటి ఫీమేల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్యూటర్ల దగ్గర అక్కడే వాళ్ళకి అక్కడే భోజనం, అక్కడే పడుకోవటం, అక్కడే చేయటం, వాళ్ళకి బయటకు పంపించే పరిస్థితి లేదు, బయటకు వెళ్దామన్నా పర్మిషన్ లేదు. సో అట్లా అక్రమంగా నిర్బంధించి వాళ్ళతో పని చేయించుకున్నారు. నిజంగా షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి అక్కడ పని చేయించుకుంటున్నారా, నిరుద్యోగుల చేత ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఇంకేమన్నా అక్రమ దందాలు చేస్తున్నారా, ఇంకేమన్నా అశ్లీల అసభ్యకరమైన కార్యక్రమాలు అక్కడ ఏమైనా జరుగుతున్నాయని చెప్పి లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పి ప్రిన్స్టన్ పోలీసులు చెప్తున్నారు. ప్రిన్స్టన్ పోలీసులు ఒక అఫీషియల్ మీడియా కూడా మెసేజ్ పంపించారు. అఫీషియల్గా వాళ్ళు సమాచారం ఇచ్చారు. మీడియా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు ప్రిన్స్టన్ పోలీసులు. అమెరికాలో చాలా ప్రాంతాల్లో ఈ విధంగా వీళ్ళు షెల్ కంపెనీస్ ఏర్పాటు చేసుకోవటం, అక్రమ పద్ధతిలో వాళ్ళందరినీ తీసుకోవటం, అంటే ఆ ఏజెన్సీ ద్వారా ఎవరైతే నిరుద్యోగులు అప్రోచ్ అవుతారో సో వాళ్ళ దగ్గర కొంత డబ్బు కట్టించుకోవటం, ఇక్కడ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి వీళ్ళ దగ్గర తీసుకురావటం, వీళ్ళ అక్రమ పద్ధతిలో పనిచేయించుకోవటం. సో ఈ రకమైనటువంటి దందా జరుగుతుంది. ఇదే జరుగుతుందా లేకపోతే ఇంకేమైనా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. అమెరికాలో చాలా ప్రాంతాల్లో ఇలాంటి షెల్ కంపెనీస్ ఏర్పాటు చేశారంట. అన్ని షెల్ కంపెనీల్లో ప్రస్తుతం సోదాలు జరుగుతున్నాయి. ఈ తెలుగు వ్యక్తులు నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే ప్రధానంగా ఉన్నారు. ఇక్కడ చందన్ దాసిరెడ్డి అలాగే అనిల్ మాలి వీళ్ళు ఫ్రెండ్స్గా తెలుస్తుంది. సంతోష్ కట్కూరి, ద్వారకా గుండా వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరే ప్రధాన భూమిక పోషిస్తున్నారు ఈ అక్రమ దందాలో, హ్యూమన్ ట్రాఫికింగ్లో. ఇక్కడ శ్రీలంకకు సంబంధించి కావచ్చు, మలేషియా వాళ్ళు కావచ్చు, సో అమెరికాలో ఉన్న స్థానికులు కావచ్చు, ఇట్లా అన్ని ప్రాంతాల నుంచి, ఒక్క మన భారతదేశం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, అక్కడ నిర్బంధించబడి వాళ్ళు ఇబ్బందులు పడుతున్న వాళ్ళలో అనేక దేశాల వాళ్ళు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా పోలీసులు మరింత లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ షెల్ కంపెనీలు ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఎప్పటి నుంచి ఈ అక్రమ దందా జరుగుతుంది, ఈ విధంగా నిర్బంధించి బలవంతంగా ఎప్పటి నుంచి పనులు చేసుకుంటున్నారు, సో వీళ్ళ పేరెంట్స్తో వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, బాధితులుగా ఉన్న వాళ్ళు వాళ్ళ వర్షన్ ఏంటి, ఇవన్నీ కూడా సమాచారం సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా అక్రమ వ్యవహారాలు ఏమన్నా అక్కడ జరుగుతున్నాయా, షెల్ కంపెనీల మాటున ఇంకేమైనా అక్రమ దందాలు జరుగుతున్నాయి, వీటన్నిటిని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రిన్స్టన్ పోలీసులు అధికారికంగా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం నలుగురు వ్యక్తులు అక్రమ దందా చేస్తున్నారు, నిర్బంధించి పనిచేయించుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నలుగురు వ్యక్తులకు సంబంధించి ఇంకా మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు అక్కడ అక్రమ పద్ధతిలో ఈ విధంగా వ్యవహారం సాగుతున్నది తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ నలుగురు వ్యక్తులు ఎప్పుడు అమెరికాకి వెళ్ళారు, ఇలాంటి బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఆ ఏజెన్సీ కూడా ఇక్కడ కీలకంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలామందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఈ నలుగురు వ్యక్తులకు కాంటాక్ట్లో వెళ్ళి వీళ్ళ దగ్గర కంపెనీలు ఉన్నాయని చెప్పి ఇక్కడ మీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పారు కదా, ఆ ఏజెన్సీ ఏదైతే ఉందో వీళ్ళకి వాళ్ళకి డీల్ ఎలాంటి డీల్ ఉంది, సో ఎంత వసూలు చేస్తున్నారు నిరుద్యోగుల నుంచి, ఆ వసూళ్ళు ఎవరెవరికి ఎంత కమిషన్ పోతుంది, అక్కడ నిజంగా పని జరుగుతుందా లేదా, ఏదైనా కంపెనీలు అక్కడ సక్రమంగా నడిచే వ్యవస్థ ఉందా, లేదంటే ఇట్లా అక్రమ పద్ధతులు నడవటానికి కారణం ఏం కనిపిస్తుంది, ఏం ఆశించి వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు, అక్కడ ఇదే జరుగుతుందా లేకపోతే లైంగికపరమైనటువంటి కార్యక్రమాలు, అసభ్య కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు ఇంకేమైనా జరుగుతున్నాయా? ఎందుకంటే పోలీసులు అక్కడ సోదాలు చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది యువతులు కంప్యూటర్ల దగ్గరే పడుకుని ఉన్నారంట.
సో ఏం జరుగుతుందో ఇక్కడ అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకున్నారు. చాలా కంప్యూటర్స్ స్వాధీనం చేసుకున్నారు ప్రిన్స్టన్ పోలీసులు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు, ప్రింటర్స్ స్వాధీనం చేసుకున్నారు, మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు. ఆ మొబైల్లో ఉన్నటువంటి ఆ డేటాను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరింత సమాచారం రాబట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ నలుగురు తెలుగు వ్యక్తులను అయితే అక్కడ అరెస్ట్ చేసి వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసి మరింత సమాచారం రాబట్టే పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తోంది.